Praise the Lord. ఈరోజు దేవుని మాట. క్రీస్తు జనన వృత్తాంతంలో జ్ఞానుల పాత్ర మనకు ఎంతో గొప్ప పాఠాలను నేర్పిస్తుంది. మత్తయి సువార్త 2వ అధ్యాయము ఆధారముగా దీన్ని చూసుకుందాం. జ్ఞానుల ప్రయాణం మనకు నేర్పే పాఠాలు. జ్ఞానులు తూర్పు దేశం నుండి నక్షత్రాన్ని చూసి సుదీర్ఘ ప్రయాణం చేసి యేసు ప్రభును దర్శించుకున్నారు. వారి జీవితం నుండి మనం 3 ముఖ్యమైన విషయాలు నేర్చుకోవచ్చు. మొదటిది, వెతుకుటలో పట్టుదల కలిగి ఉన్నారు. జ్ఞానులు కేవలం నక్షత్రాన్ని చూసి ఆగిపోలేదు, కానీ ఆ రాజుల రాజును కనుగొనే వరకు వారు విశ్రమించలేదు. మేము ఆయన నక్షత్రంను చూచి ఆయనను ఆరాధించ వచ్చితిమని చెప్పిరి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనంలో చూస్తాం. మనం కూడా మన జీవితంలో దేవుని చిత్తాన్ని కనుగొనే వరకు పట్టుదలతో ప్రార్థనలో, వాక్యంలో ఆయనను వెతకాలి. రెండవది, అర్పణతో కూడిన ఆరాధన. వారు ప్రభువును ఖాళీ చేతులతో చూడలేదు. తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును అర్పించారు. బంగారము అనగా ఆయన రాజు అని సూచిస్తుంది. సాంబ్రాణి ఆయన దైవత్వానికి సాదృశ్యంగా ఉంది. అలాగే బోళం ఆయన మానవాళి కోసం పడబోయే శ్రమకు, మరణానికి సూచనగా ఉంది. మనం కూడా మన సమయాన్ని, తలాంతులను, హృదయాన్ని ప్రభువుకు సమర్పించాలి. మూడవదిగా, విధేయతతో కూడిన మార్పు. దేవుడు వారిని కలలో హెచ్చరించినప్పుడు వారు వెళ్ళిన మార్గంన, అంటే హేరోదు దగ్గరికి వెళ్ళక మరి ఒక మార్గంన తమ దేశంనకు తిరిగి వెళ్ళారు. క్రీస్తును కలుసుకున్న ఏ వ్యక్తి అయినా పాత జీవితంలో, అంటే పాత మార్గంలో, పాప మార్గంలో కొనసాగలేడు. ప్రభువును దర్శించిన ప్రతి ఒక్కరి జీవితం నూతన మార్గంలోనికి వెళ్ళాలి. ఈ క్రిస్మస్ సమయంలో జ్ఞానుల వలె మనం కూడా లోకపు ఆకర్షణలను విడిచి నక్షత్రం వంటి దేవుని వాక్యాన్ని, అంటే ఆయనను అనుసరిస్తూ నిజమైన ఆరాధనతో క్రీస్తును మహిమపరుస్తామా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.